నా బ్రో డంకీ మూవీ చూశాను. నాకు ఏంటంటే ట్రైలర్ చూసినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయింది. ఏంటంటే లాస్ట్ టైం మనకి పఠాను జవాను బ్లాక్ బాస్టర్ అనమాట, అది హై వోల్టేజ్తో కూడుకున్న మూవీ. కానీ ట్రైలర్ డిసప్పాయింట్ అయిందని సినిమాకి వెళ్ళాను. సినిమా అయితే చాలా బెటర్గా ఉందన్నమాట. ఏంటంటే మనకి కామెడీతో కూడుకున్న ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. షారుఖ్ ఖాన్ పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అనే చెప్పొచ్చు. ఒక ముక్కలో చెప్పాలంటే పాస్పోర్ట్ లేకుండా లండన్ వెళ్ళగలమా అనేదే పాయింట్. మనకి పాస్పోర్ట్ రావాలంటే ఈ ఇవి ఐలెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా కోర్స్, ఇవన్నీ ఫినిష్ చేస్తేనే లండన్కి వెళ్తారనమాట. ఇవి లేకుండా వీళ్ళు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి లండన్ వెళ్తారు. అక్కడ నుంచి తిరిగి ఎలా ఇండియాకి వచ్చారనేదే కథ అన్నమాట. నాకైతే సినిమా అయితే చాలా చాలా బాగా నచ్చింది. దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే మన షారుఖ్ ఖాన్ గారు కామెడీ చేస్తారు, ఎంటర్టైన్మెంట్ అదైతే చాలా చాలా బాగుంది. అలాగే తాప్సీ హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బెటర్గా ఉంది. ఇది మెయిన్ ఏంటంటే షారుఖ్ ఖాన్ గారు ఇండియా గురించి చెప్తారు, నాలుగైదు డైలాగులు ఉన్నాయి, అవి అయితే మంచి ఎమోషనల్గా కనెక్ట్ అవుతాము. ఒకే ముక్కలో చెప్పాలంటే ఈ మూవీ మంచి ఎంటర్టైన్మెంట్తో కూడుకున్న ఎమోషన్ ఉంది. Rajkumar Hirani డైరెక్షన్ కానీ సూపర్గా ఉందన్నమాట. ఆయన ఏంటంటే క్లాస్గా తీసుకెళ్తూ ఎమోషన్గా టచ్ చేస్తాడు. అవి అయితే ఒక ఐదారు సీన్లు ఉన్నాయి. నాకైతే మూవీ ఓవరాల్గా నచ్చింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే షారుఖ్ ఖాన్ గారు one man army one man show అనే చెప్పొచ్చు, హ్యాట్రిక్ కొట్టాడనే చెప్పొచ్చు. కానీ పఠాన్ జవాన్ అంతా మూవీ లేదు ఈ సినిమాలో, ఓపెన్గా చెప్తా ఉన్నాను. కొంచెం డిసప్పాయింట్ అయిందనే చెప్పొచ్చు అనమాట.
కుమార్ గారి సినిమాలు అంటేనే ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్, త్రీ ఇడియట్స్.
అదే అదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఈ సినిమా ఆయన సినిమాలు ట్రాక్ రికార్డ్ ఒకటే, కానీ బేస్ చేసుకున్న జనాలు ఏంటంటే షారుఖ్ ఖాన్ గారు పఠాన్ జవాన్ ఇదే మైండ్లో పెట్టుకొని వెళ్తారు కదా. అది వెళ్ళినప్పుడు ఏంటంటే అది కొంచెం తగ్గింది, కొంచెం ఇంకా ఒక రూపు పెట్టుంటే బెటర్ అని అనిపిస్తుంది అనమాట. అది తప్ప ఇంకా ఓవరాల్గా ఆయనకి యాక్టింగ్ కానీ కామెడీ కానీ ఎమోషన్ కానీ షారుఖ్ ఖాన్ గారికి చెప్పాల్సిన అవసరం లేదు.
లవ్ స్టోరీ అయితే కొంచెం బాగుందా?
ఆ లవ్ స్టోరీ చాలా బాగుంది బ్రో. అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం లవ్ స్టోరీతో కూడుకున్న ఎమోషన్ కామెడీ ఉంటుంది అనమాట. అంటే ఇంగ్లీష్ రానోళ్ళు కొత్తగా ఇంగ్లీష్ నేర్చుకుంటే వాళ్ళు ఎలా తప్పు తప్పుగా మాట్లాడతారో అదే చూపించారు. ఒక పాయింట్ చెప్తాడు షారుఖ్ ఖాన్ గారు లండన్ కోర్టులో ఒకటే డైలాగు, మీరు బ్రిటిషర్స్ మా ఇండియాకి ఒక మూడు వందల సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు మీకు పాస్పోర్ట్ వీసాస్ మీకు హిందీ వచ్చని మేమేం అడగలేదు, కానీ ఈ రోజుల్లో మేము మీ దేశానికి రావాలంటే వంద అడుగుతున్నారు ఈ visas something IELTS course something అని. ఆ డైలాగ్ అయితే కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం బ్రో. షారుఖ్ ఖాన్ గారు ఫస్ట్ టైము మన ఇండియా గురించి చాలా గొప్పగా చెప్పాడనే చెప్పొచ్చు బ్రో. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి ఆ సీన్స్కి.
సాంగ్స్
సాంగ్స్ చాలా బాగున్నాయి. కాకపోతే డిసప్పాయింట్ ఏంటంటే మన తెలుగులో డబ్ చేయలేదు, అది కొంచెం డిసప్పాయింట్ అయింది అనమాట. హిందీ అందరికీ రాదు కదా, మనకి తెలుగులో కానీ ఈ సినిమాని కొంచెం డబ్బింగ్ చేసి కానీ చెప్పుచుంటే కొంచెం బెటర్గా అనిపించుండని అనుకుంటున్నాను అన్న. అడుగు అడుగుతారా అంటే ఓవరాల్గా మూవీ కలిసి చూడొచ్చు, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు.
ఓవరాల్గా
అంటే మీరు ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని పఠాన్ జవాన్ లాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవుతారు. ఇదంతా ఒక హీరోయిన్ ఫుల్ ఉంటుంది బ్రో.
హీరో హీరోయిన్ ఎంతసేపు కనిపిస్తుంది మామూలుగా లవ్ స్టోరీ?
షారుఖ్ ఖాన్ ఎంతసేపు కనపడతారో ఫుల్ షారుఖ్ ఖాన్ తోటే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ మొత్తం అలానే ఉంటుంది. కొంచెం ట్వంటీ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది ఆ ఫ్లాష్ బ్యాక్, అది కానీ కొంచెం కనెక్ట్ అవుతుంది.
ఇంకో ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు కదా పెద్దలు వాళ్ళు.
ఆర్టిస్ట్లో అది సఖీ ఎవరో ఉన్నారు, సక్షియా సక్షియా సంథింగ్ ఎవరో తెలియదు, వాళ్ళు కానీ బెటర్ చేశారు. ఇది ఇది బొమ్మర హిరానీ ఎవరో సంథింగ్ ఆయన ఉన్నారు, వాళ్ళు బెటర్ చేశారు. మెయిన్ ఏంటంటే మనకి ఐడెంటిఫై మన తెలుగు ప్రేక్షకులకి షారుఖ్ ఖాన్ గారు, తాప్సీ గారే, ఇంకా మిగతా వాళ్ళు పెద్దగా మనకి తెలియదు.
తాప్సీ ఎట్లా?
తాప్సీ పీక్స్ అనే చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే పీక్స్ ఫైటింగ్ ఉంటుంది, షారుఖ్ ఖాన్ గారు రెగ్యులర్ కోచ్గా వెళ్తారనమాట, ట్రైనింగ్ ఇస్తారు, అదైతే కొంచెం కామెడీగా కనెక్ట్ అవుతుంది.